ॐ महालक्ष्म्यै नमो नमः। ॐ विष्णुप्रियायै नमो नमः। ॐ धनप्रदायै नमो नमः। ॐ विश्वजनन्यै नमो नमः।
ॐ महालक्ष्म्यै नमो नमः। ॐ विष्णुप्रियायै नमो नमः। ॐ धनप्रदायै नमो नमः। ॐ विश्वजनन्यै नमो नमः।
ॐ महालक्ष्म्यै నమో నమః. ॐ विष्णुप्रियायै నమో నమః. ॐ धनप्रदायै నమో.
QTV ప్రేక్షకుల నమస్కారం. Depavali శుభాకాంక్షలు ముందుగా ప్రేక్షకులందరికీ. ఈరోజు depavali అనగానే మీరందరూ ఎంతో ఉత్సాహంతో, ఎంతో చక్కటి మంచి మనసుతోటి అందరూ లక్ష్మీదేవి పూజ చేయాలనుకుంటారు. ఈరోజు ప్రతి ఒక్కళ్ళు లక్ష్మీదేవి పూజ చేస్తారు. లక్ష్మీదేవి పూజ చేసే వాళ్ళందరూ వ్యాపారస్తులు, గృహస్థులు అందరూ ఖచ్చితంగా చేస్తారు. ఎంత రాకపోయినా సరే ఈరోజు ఖచ్చితంగా వాళ్ళు కూర్చొని లక్ష్మీ అష్టోత్తరం చదువుతూ లక్ష్మీ నామాలు చదువుకొని చక్కగా చేస్తారు. నా చిన్నప్పుడు చూసేవాడిని, చాలామంది రూపాయి బిళ్ళలు కానీ ఇవి సేకరించేవాళ్ళు. ఇవి సేకరించి చక్కగా వాటిని కడిగేవాళ్ళు. ఈ రూపాయి బిళ్ళలు 108 రూపాయి బిళ్ళలు సేకరించి వాటిని శుభ్రంగా కడిగి వాటిని పాలతో కూడా కడిగేవాళ్ళు. మళ్ళీ పాలతో కూడా కడిగి చక్కటి వస్త్రంలో శుభ్రంగా ఉంచి తుడిచివేసి వాటిని అన్నింటినీ ఆ రూపాయి బిళ్ళల్ని ఒక చోట భద్రపరుచుకునేవాళ్ళు. depavali సాయంకాలం 6 గంటలు కాగానే పిల్లలు ఉత్సాహంగా అటు ఇటు ఇంటి వాకిలి ఇరువైపులా దీపాలు వెలిగిస్తారు. వెలిగించగానే తరువాత వీరు ఆ గృహలక్ష్మి అయిన ఆ ముత్తైదువైన తల్లి, ఆ ఇంటి యజమానురాలు చక్కగా అమ్మవారి దగ్గర దీపారాధన చేసి ఆ లక్ష్మీ విగ్రహానికి కానీ పటానికి కానీ ఈ రూపాయి బిళ్ళలు ఒక్కొక్కటి వేస్తూ ఆ లక్ష్మీ అష్టోత్తరం చదువుతూ, అంటే ప్రకృత్యై నమః వికృత్యై నమః అంటూ ఈ లక్ష్మీ అష్టోత్తరం చదువుతూ చక్కగా పూజ చేసేవాళ్ళు. ఈ విధంగా ఆ పూజ చేయటం వల్ల లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. తర్వాత వాళ్ళకి అమ్మవారికి హారతి నైవేద్యం పెట్టి, కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి నమస్కారం చేసుకొని టపాసులు కాల్చడం ప్రారంభించేవాళ్ళు. పిల్లలేమో అమ్మ రామ్మ త్వరగా రామ్మ మేము టపాసులు కాలుస్తారంటే, కాదు నేను పూజలో ఉన్నానని చెప్పేవాళ్ళు. ఆ విధంగా జరిగే depavali ఇప్పుడు కూడా అలా చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఈరోజు సాయం సంధ్యం సమయంలో ఎవరైతే depavali రోజు లక్ష్మీ పూజ చేస్తారో వాళ్ళందరికీ లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. దీంట్లో ఇసుమంతైనా సందేహం లేదు. అంతేకాకుండా ఈ depavali పూజ అయిపోయిన తర్వాత ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఈ రూపాయి బిళ్ళల్ని, పూజ చేసిన రూపాయి బిళ్ళల్ని జాగ్రత్తగా ఒక ఎర్రటి వస్త్రంలో భద్రపరుచుకొని వాటిని బీరువాలో గనక మనం సంవత్సరకాలం దాచిపెట్టుకుంటే, మనం దేనికైతే ధనాన్ని వాడుతున్నామో ఆ బీరువాలో దాచిపెట్టుకుంటే వాళ్ళకి అలక్ష్మి అనేది దరిచేరదు. ఎప్పుడు ధనం ఉంటూనే ఉంటుంది, డబ్బుకి ఇబ్బంది పడరు. ఇది ఒక అద్భుతమైన ప్రయోగం. కాబట్టి ఎవరైతే లక్ష్మీ అనుగ్రహం కావాలనుకుంటున్నారో వాళ్ళందరూ ఈరోజు రూపాయి బిళ్ళతో కానీ, 2 రూపాయల బిళ్ళతో కానీ, 5 రూపాయల బిళ్ళలతో కానీ పూజ చేసుకోండి. మీకు అన్ని సర్వశుభాలు కలుగుతాయి. మరి దీపావళి అంటే ఏంటయ్యా అని అడిగితే గనక దీపాల వరస అంటారు. దీపాల వరస అంటే ఏంటి? ఇంటికి ముందులో దీపాలు వెలిగించడం. ఆ దీపావళి వరుస ఏ రోజైతే వెలిగిస్తామో దాన్ని దీపావళి అన్నారు. మరి ఈరోజు దీపావళి ఎందుకు చేస్తారంటే ముందల రోజు నరక చతుర్దశి. నరక చతుర్దశి రోజు నరక సంహారం జరిగింది. మర్నాడు అమావాస్య కావటం వల్ల ఈ చీకట్ని పారదొలకటానికి అందరూ దీపాలు వెలిగించి తమ ఆనందాన్ని వ్యక్తపరుచుకున్నారు. కాబట్టి దీపావళి రోజు ఆనందంతో జరిపిన నరకాసుర సంహారం జరిగింది. కావున నరకాసుర సంహారం లోకానికి పీడ విరగడైంది. సాక్షాత్ జగన్మాత భూదేవి చేత, సత్యభామ రూపంలో ఉన్న భూదేవి చేత సంహరించబడ నరకుడిని పీడ విడుదలైన కారణంగా ఈరోజు దీపావళి జరుపుకుంటారు. అంతేకాకుండా విక్రమార్క చక్రవర్తి ఈరోజు పట్టాభిషేకం చేసుకున్న రోజు. విక్రమార్క చక్రవర్తి అద్భుతంగా పాలించాడు. మీ అందరికీ తెలిసే ఉంటుంది విక్రమార్క చక్రవర్తి గురించి. అటువంటి విక్రమార్క చక్రవర్తి పట్టాభిషిక్తుడైన రోజు. అంతేకాకుండా బలి చక్రవర్తిని వామనుడు తన పాదంతో, మూడో పాదంతో పాతాళానికి పంపించిన రోజు. అద్భుతమైన రోజు అండి ఈరోజు. కాబట్టి ఈ దీపావళి అందరూ జరుపుకుంటారు. మరి ముఖ్యంగా మరి దీపాలు వెలిగిస్తూ ఉంటారు. దీపాలు వెలిగించేటప్పుడు డైరెక్ట్గా దీపాలని భూమి మీద పెట్టకూడదు. ఎందుకంటే మళ్ళీ అందరినీ భరించే భూమాత దీపం వేడి భరించలేదు. కాబట్టి ప్రమిదను వాడతారు. ప్రమిదలో దీపారాధన చెయ్యాలని చెప్తుంది శాస్త్రం. అంతేగాని భూమి మీద దీపారాధన చేయమని ఎక్కడా చెప్పలేదు. ఎందుకంటే ఆ వేడి భరించలేదు కాబట్టి భూమాత. మరి ముఖ్యంగా ఈ పండగ రోజు ఏం చెయ్యాలయ్యా అంటే తలస్నానం ఖచ్చితంగా చేయాలి. తలస్నానం ఎలా చేయాలయ్యా అంటే నూనె ధరించి చెయ్యాలి. ఎందుకంటే ఈరోజు నువ్వుల నూనెలో లక్ష్మీదేవి ఉంటుంది, నీళ్లల్లో గంగాదేవి ఉంటుంది. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. తలస్నానం చేసే ముందు ఒక టపాసు కాల్చాలని ఉంది. తర్వాత తలస్నానం చేసిన తర్వాత తీపి పదార్థం తినాలని ఉంది శాస్త్రంలో. కాబట్టి దీపావళి రోజు ఎవరైతే ఇవన్నీ చేస్తారో వాళ్ళందరికీ శుభాలు జరుగుతాయి. ముఖ్యంగా చాలామంది ఇళ్లలో చూస్తున్నాను అప్పుడప్పుడు మనం మైనపు ఒత్తులు వెలిగిస్తుంటారు. మైనపు ఒత్తులు మన సంప్రదాయం కాదు. మైనపు ఒత్తులు వెలిగించరాదు. ముఖ్యంగా నూనెతోనే దీపారాధన చెయ్యాలి. కొన్నైనా సరే దీపాలు దాంతోనే వెలిగించాలి. అంతేకాకుండా ఇంటికి వచ్చిన ముత్తైదువులకి ఈరోజు పళ్ళు పూలు తాంబూలం గనక ఇవ్వగలిగితే చాలా చక్కగా మనకి అమ్మవారు లక్ష్మీదేవి వచ్చినట్టుగా భావించి పళ్ళు పూలు తాంబూలం గనకిస్తే చాలా చక్కటి ఫలితం కనిపిస్తుంది. అంతేకాకుండా సాయంకాలంలో దీపారాధన చేసే సమయంలో ముందుగా ఏమి తినకూడదండి. చాలామంది శుభ్రంగా తినేసి దీపారాధన చేస్తారు. కానీ ఏమీ తినకుండా అంటే మధ్యాహ్నం భోజనం స్వీకరించిన తర్వాత సాయంకాలం గనక దీపారాధన చేస్తే చాలా మంచిది.
అంతేకాకుండా ఎవరైతే దీపారాధన చేస్తారో వాళ్ళందరికీ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈరోజు సాయంత్రం ఎవరైతే లక్ష్మీ పూజ చేస్తూ దీపారాధన చేస్తారో వాళ్ళందరూ చక్కగా లక్ష్మీదేవి కలుగుతుంది. ప్రమిదలు వెలిగించేంత ఆ వెలుగులో లక్ష్మీదేవి ఉన్నట్టుగా భావించాలండి. ఆ వెలుగుని లక్ష్మీదేవి ఉన్నట్టుగా భావించాలి. మీకు ఒక చిన్న విషయం చెప్తుంటాను. దీపావళి అనగానే మతాబులు, విష్ణు చక్రాలు, భూచక్రాలు, టపాసులు ఢమాల్ ఢమాలను పేలుతూ ఉంటాయి ఈ రోజంతా. అంతేకాకుండా వెలుగులు చిమ్ముతుంటాయి ఈ చిచ్చుబుడ్లు, మతాబులు, భూచక్రాలు, విష్ణు చక్రాలు, ఇక శిశింద్రి మీ ఇష్టం అన్నీ కాలుస్తుంటారు. అసలు ఎందుకు చేస్తారు ఈ పండగ అంటే, ఈ వెలుగులకి, ఈ శబ్దానికి మనకు ఉన్న దారిద్ర్య దుఃఖాలు దూరం కావాలని చెప్పి దీపావళి పండగ చేసుకుంటారు. ముఖ్యంగా అదండి విషయం. అంతేకాకుండా ఈ దీపావళి ఎప్పుడైతే మనం రకరకాల మందులతోటి ఈ దీపావళి ఎప్పుడైతే చేస్తున్నామో ఈ టైంలో ఎక్కువగా జ్వరాలు వచ్చే సమయం అంటే అటు వర్షాలు తగ్గి చలికాలం వచ్చే సమయం కాబట్టి ఇప్పుడు జ్వరాలు వచ్చే రోగాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ క్రిమికీటకాదులన్నీ నశిస్తాయి. కాబట్టి మనం ఖచ్చితంగా టపాసులు కాల్చాలి కొన్నైనా శాస్త్రానికి అని చెప్తారండి. క్రిములు నశించటానికి అది కూడా ఒక శాస్త్రబద్ధ హేతువేనండి, దాంట్లో అనుమానమే లేదు. మనం వాటిల్లో ఆ మందులు వాడే వాసన వల్ల మన ఇంట్లో ఏమైనా క్రిములు పెరుగుతుంటే ఆ మందులు వాసనకి చనిపోతాయి అని చెప్పేసేసి ఖచ్చితంగా కొన్నైనా టపాసులు కాల్చమంటారు. అంతేకాకుండా ఈరోజు దీపావళి రోజు ఆ మన గడపకి పసుపు రాసి కుంకుమ పెడతారు. అంతేకాకుండా గడపకి చక్కగా తోరణాలు, మామిడి తోరణాలు కడతారు, చక్కగా మామిడి తోరణాలు కడతారు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఈ దీపావళి రోజు లక్ష్మీ విగ్రహం ఉందనుకోండి ఇంట్లో, చక్కగా దానికి ముందర రోజే శుభ్రంగా తోముకో నుంచి వెండితో మెరిసిపోతూ ఉంటుంది. ఆ లక్ష్మీదేవి విగ్రహానికి పంచామృతాలతో అభిషేకం చేసుకుంటారు. పంచామృతాలు ఓపికన్న వాళ్ళు లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రం, లేకపోతే లక్ష్మీ అష్టోత్తర శతనామాళి, అది కుదరకపోతే లక్ష్మీ సహస్రనామం, ఎవరి ఓపిక వారిది. ఇవన్నీ కుదరకపోతే శ్రీ సూక్తంతో షోడశోపచార పూజ చేస్తారు. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజితస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాత వేదో మమావహ అంటూ చక్కటి శ్రీ సూక్తంతో పారాయణ చేస్తూ ఆ లక్ష్మీదేవిని తల్లి మమ్మల్ని కరుణించు, మమ్మల్ని కాపాడు, మా ఇంటికి రామ్మా తల్లి అని చేస్తుంటారు. ఈ విధంగా లక్ష్మీదేవిని ప్రార్థిస్తూ ముందుకు కొనసాగుతూ ఉంటుంది ఈ దీపావళి. ముఖ్యంగా దీపావళి కొరకు ముఖ్యంగా మీరు కొత్త ప్రమిదలే వాడాలండి, కొత్త ప్రమిదలే కొనాలి. మేము పోయిన సంవత్సరం కన్నామండి అవే వాడతామనకూడదు. ఎందుకంటే దీపావళి అనగా లక్ష్మీ వచ్చే దీపావళి కాబట్టి కొత్త ప్రమిదలే వాడాలి. ముఖ్యంగా అలక్ష్మిని దూరం చేయడం కోసమే ఈరోజు నువ్వుల నూనెతో తలస్నానం చేయాలి. అంటే నువ్వుల నూనె రాసుకొని తలకి అలక్ష్మిని ఎవరైతే అలక్ష్మి అలక్ష్మి నాశయామ్యహం అని ఉందండి మనకి శ్రీ సూక్తంలో, అంటే జ్యేష్ఠాలక్ష్మిని దూరం చెయ్యి అని అనమాట. అంటే దీనివల్ల ఏంటంటే దారిద్ర్య దుఃఖాలు దూరం అవుతాయి. కాబట్టి తలస్నానం నువ్వుల నూనెతో చేయటం కోసం ఎందుకయ్యా అంటే అలక్ష్మిని దూరం చేయడం కోసం. మానవ శరీరమే మట్టి ప్రమిదండి.
మట్టి ప్రమిద అంటే ఏదో అనుకున్నారు, మన మానవ శరీరమే మట్టి ప్రమిద. ఈ మట్టి ప్రమిదలో వెలిగే జ్యోతి స్వరూపమే మన ప్రాణం. కాబట్టి ఈరోజు ఎవరైతే దీపారాధన చేస్తారో వాళ్ళందరికీ అపమృత్యు దోషాలు తొలగిపోతాయి, దారిద్ర్య దుఃఖాలు తొలగిపోతాయి. దీపం జ్యోతి పరబ్రహ్మ అన్నారు. అందుకని దీపం జ్యోతి పరబ్రహ్మ అంటే పరబ్రహ్మ స్వరూపమే ఖచ్చితంగా. ముఖ్యంగా ఈ దీపావళి రోజు మహాలక్ష్మి పూజ ఖచ్చితంగా జరుపుకోవాలండి. ఏ పూజ చేయమైనా పర్లేదు. కొంతమంది అయితే వ్యాపారస్తులైతే ధన తేరాస్ అని చెప్పి ఖచ్చితంగా దీపావళి పూజ చేయకుండా ఏది ఉండరు. ధనత్రయోదశి నుంచి ప్రారంభమైన ఈ దీపావళి 5 రోజులు పర్వదినం అండి. మొట్టమొదటి రోజు 2 రోజుల ముందుగా ధనత్రయోదశి, అంతకు ముందర రోజు నరక చతుర్దశి, మధ్యలో దీపావళి, మర్నాడు చక్కగా బలి పాడ్యమి అంటారండి. బలి పాడ్యమి ఆక మర్నాడు భగనీ హస్త భోజనం, భాతృ ద్వితీయ అంటారు, యమ ద్వితీయ అని కూడా అంటారు. ఆ భగినీ హస్త భోజనం రోజు ఖచ్చితంగా అక్క చెల్లెళ్ళు ఉన్నవాళ్ళు సోదరులు పిలుస్తారండి. వాళ్ళ వీళ్ళకి తమ్ముడైనా అన్నైనా పర్లేదు, వాళ్ళ ఇంట భోజనం చేయమని శాస్త్రం. ఎందుకయ్యా అంటే భగినీ హస్త భోజనం అనేది ఎందుకు అని మీరు అడిగితే గనక, ఎవరైతే అక్క చెల్లెళ్ళకి వెళ్ళి భోజనాలు చేస్తారో వాళ్ళకి సోదరులకి అపమృత్యు దోషం ఉండదండి, రోగాలు దరిచేరవు. అంతేకాకుండా ఈ సోదరీమణి ఎవరైతే అన్నం పెట్టిందో అన్నకి తమ్ముడికి ఆ రోజు భగినీ హస్త భోజనం రోజు మూడవ రోజు పెట్టిందో వారికి ఐదోతనం జీవితకాలం ఉంటుందండి. అందుకని ఎవరైతే తోబుట్టువులు బాగుండాలని ఆశీర్వదించాలని కోరుకుంటారో, అందుకని ఎప్పుడూ కలవని వాళ్ళు కూడా అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఈరోజు కలవటానికి హిందూ సాంప్రదాయంలో మన కుటుంబాలన్నీ కలవటానికి జరుపుకునే పండగలేనండి. అంటే కుటుంబం అంతా ఒకటి అని చెప్పటానికి పండగలన్నీ జరుపుకుంటాం. అందుకని భగినీ హస్త భోజనం రోజు ఎక్కడ దూరంగా ఉన్నా సరే వచ్చి ఆ చెల్లెళ్ళు కానీ అక్కింటికి కానీ వచ్చి ఆ సోదరులు ఒక ముద్ద అన్నం తిని వెళ్తారండి. వాళ్ళకి చక్కగా ఆశీస్సులు ఇచ్చి వెళ్తారు. వాళ్ళకి ఐదో ధనం, వీళ్ళకి అపమృత్యు దోషం, రోగాలు దూరం అవుతున్నాయి. అంతేకాకుండా చాలామంది పాడ్యమి రోజు కేదార గౌరీ నోములు నోచుకుంటారండి. దీన్ని కేదార గౌరీ నోములు కొండ ప్రాంతంలో అయితే గౌరమ్మ నోములు అంటారండి. గౌరమ్మ నోములు ఇలాంటివి కూడా చాలా పరిపాటిగా చేస్తుంటారు. మన జీవితకాలంలో మనకి ఈ తొందర, ఈ పనుల వల్ల అన్నీ మనం గమనించలేకపోతున్నాం. అమావాస్య రోజు చీకటిని పారదోని ఈ జగత్తుకి వెలుగుని ప్రసాదించేదే దీపావళి అండి. అందుకని ఈ జగత్తంతా ఈరోజు తేజోవంతంగా వర్ధిల్లుతుంటుందండి. కాబట్టి ఈ వెలుగుల్లో మనం ఖచ్చితంగా దీపావళి జరుపుకోవడం మంచిదండి. ముఖ్యంగా తలస్నానం ఎప్పుడు చెయ్యాలని మీరు అడిగితే గనక సూర్యోదయానికి 4 గడియల ముందులే తలస్నానం చేయాలండి. చేస్తే గనక చాలా మంచిది. ముఖ్యంగా ఈరోజు అమావాస్య కావున పితృతర్పణం కూడా చేయాలి.
పితృతర్పణం చేస్తే పురుషులు గనక చేస్తే చాలా మంచిది. 3 సార్లు దోసిడితోటి యమదేవాయ నమః తర్పయామి అంటూ 3 సార్లు యమతర్పణం చేయాలండి. చేస్తే గనక వాళ్ళకి పితృలు సంతోషపడతారు. ఇంటి ముగ్గులతో అలంకరించాలి చక్కగా ముగ్గులు. అమ్మవారు వస్తుంది కదండి వారి ఇంటికి, ప్రతి ఇంటికి అమ్మవారు వస్తుంది కాబట్టి మన ఇంటికి ఎవరన్నా గొప్పవాడు వస్తున్నారు అనుకోండి, మనం అంతా శుభ్రంగా కొత్త బట్టలు వేసి అంత చక్కగా రెడీ అవుతాం వాళ్ళ ముందర చక్కగా కనపడటానికి. ఆ విధంగా అమ్మవారు వచ్చే రోజు కాబట్టి ఈరోజు మనం ముగ్గులు వేసి పిండి వంటలు చేసి అన్ని తీపి పదార్థాలు చేసి ఉంటాం. ఈ ముఖ్యంగా టపాసులన్నీ కాల్చిన తర్వాత ఈ బాణాసంచి అందరూ కాలుస్తారండి. కాల్చిన తర్వాత ఇంట్లోకి వెళ్ళగానే మీకు గుర్తుండేవాళ్ళు మీ తల్లిదండ్రులు కానీ ముఖ్యంగా ఆడవాళ్ళు తీపి తినమని చెప్తారు. అంతసేపు కాల్చావు కాబట్టి వెంటనే తీపి నోట్లో పెడతారు. తీపి కనీసం పాయసం కానీ ఏదో ఒకటి తీపి పదార్థం తినమని చెప్తారు, స్వీట్ తినమని చెప్తారు. ఈ విధంగా కొన్ని సాంప్రదాయబద్ధంగా మనం దీపావళి రోజు కొన్ని ఖచ్చితంగా జరుపుకోవాల్సింది. అంతేకాకుండా మనకి చక్కటి పాట ఉందండి దీపావళి మీద, మీ అందరికీ తెలిసిందే. చీకటి వెలుగుల రంగేళి జీవితమే ఒక దీపావళి. అంటే కష్టసుఖాల కలయికే ఈ జీవితం అండి. దీన్నే చీకటి వెలుగులు అన్నారు. కాబట్టి చీకటి వస్తుంది, వెలుగు వస్తుంటుంది. ఆ విధంగా కష్టసుఖాలు ఒకదాని తర్వాత ఒకటి వెళ్తుండేదే ఈ జీవితం అండి. దీపావళి యొక్క అంతరార్థం ఏంటంటే ఎప్పుడూ కష్టాలు ఉండవని, ఎప్పుడూ సుఖాలు ఉండవని. దాని యొక్క అంతరార్థం తెలుసుకోవటమే మన యొక్క ఉద్దేశం అండి. అంతేకాకుండా మనం ఒకప్పుడైతే ఈ దీపావళి ఎట్లా జరుపుకునేవాళ్ళయ్యా అంటే అందరూ చక్కగా ఇంటి దగ్గరనంతా మట్టి దీపాలు వెలిగించుకునేవాళ్ళండి. కాగడాలు దివిటీలు పట్టుకొని గ్రామం అంతా తిరిగేవాళ్ళు. ఈ విధంగా బాణాసంచా తయారు చేసేవాళ్ళు లేరు కదండి. చక్కగా దివిటీలు పట్టుకొని తిరిగేవాళ్ళు, ఆటపాటలతో గడిపేవాళ్ళు, చక్కగా శరీరానికి మంచి వ్యాయామంతో ఆటపాటలతో గడిపేవాళ్ళు, ఊరంతా ఊరేగింపుగా తిరిగేవాళ్ళు. ఈ విధంగా తిరగటం వల్ల ఎటువంటి శబ్ద కాలుష్యం ఉండేది కాదు, మళ్ళీ ధ్వని కాలుష్యం ఉండేది కాదు, ఈ మందుల యొక్క కాలుష్యం ఉండేది కాదు. కానీ ఈ రోజులు మారిపోయినాయి. కాబట్టి ఈరోజు వాటితోటి పాటు కూడా రోగాలు కూడా చేరటానికి, క్రిమికీటకాలు నశించడానికి కూడా బాణాసంచా కూడా ఉపయోగపడుతుంది. ఈ విధంగా మనం చేసుకోవటం వల్ల మనం చాలా చక్కగా మంచిగా ఈ దీపావళి రోజు దీపలక్ష్మి నమోసుతే ఆ దీపంలోనే లక్ష్మీదేవిని చూసి నమస్కారం చేసుకోవాలి. మరి ఈ దీపావళి రోజుకు సంబంధించిన ఒక కథ ఉందండి, చాలా చక్కటి కథ, మీ అందరికీ తెలిసింది. ఒకప్పుడు దూర్వాసుడు స్వర్గానికి వెళ్ళాడు ఇంద్రసభకి. వెళ్ళినప్పుడు ఇంద్రుడు బయటికి వెళ్తున్నప్పుడు ఈ దూర్వాసుడు ఇంద్రుడిని మెచ్చి ఒక పూలహారాన్ని చేతికిచ్చాడు ఇంద్రుడికి. ఇంద్రుడికి చేతికి ఇవ్వగానే ఆ పూలహారం ఇంద్రుడు తీసుకొని ఐరావతం మీద ఉన్న ఐరావతం మీదకి వేసేసాడు. ఐరావతం మీద కూర్చొని ఈ ఇంద్రుడు. ఐరావతానికి ఏం తెలుసు అండి, ఏనుగుకి ఏం తెలుసు ఈ పూలహారం యొక్క అది తొండంతో కిందకి లాగి దాన్ని కాలితో తొక్కివేసింది. ఈ సంఘటన చూసిన దూర్వాసుడు చాలా మనసు చివుక్కుమంది. ఏంటి, నేనింత తపశ్శక్తివంతుణ్ణి, నేను ఒక మహర్షిని, నేను ఎంతో ఆశీస్సులతో ఇంద్ర పదవిని అలంకరించిన ఇంద్రుణ్ణి ఆశీర్వదించడానికి ఒక చక్కటి పూలహారం నా తపశ్శక్తి ఇస్తే ఈ మూర్ఖుడు ఇలా వీడికి ఇంత అహంకారమా అని చెప్పి శపించాడండి. నువ్వు ఇంద్ర పదవి తగవు అని చెప్పి శపించేశాడు. వీడు అక్కడి నుంచి కింద పడిపోయాడు ఇంద్ర పదవి నుంచి. పడిపోగానే అప్పుడు శ్రీహరిని ప్రార్థించాడు కొన్ని సంవత్సరాలు తపస్సు చేసి, స్వామి మళ్ళీ నాకు ఇంద్ర పదవి కాంటే నాయన నీకు లక్ష్మీ దూరమైంది, లక్ష్మీ కావాలంటే ఒక దీపాన్ని వెలిగించి దీపంలో లక్ష్మీదేవి ఉన్నట్టుగా భావించి లక్ష్మీదేవిని పూజించు అని చెప్పాడు. అప్పుడు ఆ దీపాన్ని వెలిగించి ఆ దీపంలో లక్ష్మీ ఉన్నట్టుగా భావించి ఈయన ప్రార్థించడం ప్రారంభించాడు. ప్రారంభించగానే లక్ష్మీదేవి ప్రత్యక్షమయ్యి ఇంద్రుడికి మళ్ళీ ఇంద్ర పదవి వచ్చింది. అప్పుడు ఇంద్రుడు ఒకటి అడిగాడు, అమ్మా నువ్వు చంచల మనస్కురాలివి, నువ్వు ఎక్కడా ఒక చోట నిలబడవు, నువ్వు ఎప్పుడూ శ్రీహరి దగ్గరే ఉంటావు, మా పరిస్థితి ఏంటి, మేము ఎలా నిన్ను ప్రార్థించాలి అంటే అప్పుడు ఆమె చెప్పిందన్నమాట, కోరికలు కోరుకునే వాళ్ళకి వరలక్ష్మిగా, చదువుకునే వాళ్ళకి విద్యాలక్ష్మిగా, విజయాన్ని కోరుకునే వాళ్ళకి విజయలక్ష్మిగా, ఇక ఎటువంటి ఐశ్వర్యాన్ని కోరుకునే వాళ్ళకి ధనలక్ష్మిగా, వివిధ రూపాల్లో అష్టలక్ష్ములుగా నేను ప్రభవిల్లుచున్నాను. కాబట్టి మీరు ఏ కోరికతో అయితే లక్ష్మీ రూపంలో నన్ను పూజ చేస్తారో ఆ కోరికతో అనుగ్రహిస్తాను. కాబట్టి ఎవరైతే దీపావళి రోజు దీపారాధన చేసి ఖచ్చితంగా అమావాస్య రోజు ఈ దీపలక్ష్మి పూజ చేసుకుంటారో వాళ్ళందరికీ లక్ష్మీ ప్రాప్తి కలుగుతుందని అభయం ఇచ్చిందండి. ఆనాటి నుంచి ఈ రోజు వరకు మనం దీపావళి రోజు ఖచ్చితంగా దీపావళి రోజు మనం చక్కగా పూజ చేసుకోవటం ఇలాంటివన్నీ చక్కగా వస్తున్నాయండి. ఇక మీకు ఎన్నో విషయాలు దీపావళి గురించి చెప్పాను. ఒక చిన్న విషయం చెప్పి ముగిస్తాను మీ అందరికీ. ఇది చాలా మంచి విషయం, మీరు ఇంతకుముందు ఎప్పుడు వినుండరు, చాలా జాగ్రత్తగా వినండి. ప్రమిదలు మనం మామూలుగా ఇందాక చెప్పాను. ప్రమిదల విషయంకి వచ్చేసేటికి కొత్త ప్రమిదలే వాడాలి, మట్టి ప్రమిదలు కొనుక్కొచ్చి వాడాలి, అంతేగాని పోయిన సంవత్సరం ఉన్న ప్రమిదలు వాడరాదు. ఒక్కొక్క ప్రమిదలో చేయటం వల్ల ఒక్కొక్క రకమైన ఫలితం ఉందండి. కాబట్టి మీరు ఒక్కొక్క రకాన్ని ఒక్కొక్క ప్రమిద ఫలితం ఉన్నది కాబట్టి ఈ వివరణ చూడండి ఒకసారి. పిండి ప్రమిదలు వాడతారు ఎక్కువ. పిండి ప్రమిదలు దేనికి వాడతారా అంటే గణేశుడికి వాడతారు, పిండితో చేసిన ప్రమిదలు. అంతేకాకుండా ఆషాఢ మాసంలో అయితే చలివిడి పిండితోటి ప్రమిద తయారు చేసి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామికి ఆ అవతారానికి, తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి అవతారానికి దీపారాధన చేస్తారు. ఇది చాలా వస్తున్న ఆచారం, ఆషాఢ మాసంలోనే చేస్తారు. అది మీరు బాగా చూడండి, పూర్వాచారంగా వస్తుంది. అంతేకాకుండా ఏ ఇంట్లో అయినా పిల్లలకి బాగా జ్వరాలు వస్తున్నాయండి, విరోచనాలు అవుతుంటే రెగ్యులర్గా వస్తున్నాయి, తగ్గట్లేదు, మరి ఏం చేయాలి అంటే కనుక మందులు వేస్తున్నాం అప్పుడు తగ్గినట్టుంటుంది, మళ్ళీ వస్తున్నాయి అంటే కనుక బియ్య పిండితో స్వామి దేవాలయంలో నేను ప్రమిదలు వెలిగిస్తాను, 2 కానీ 5 కానీ 7 కానీ, అంటే సరి సంఖ్య కాదు, బేసి సంఖ్య గుర్తుపెట్టుకోండి, 2 కానీ 5 కానీ 7 కానీ బియ్య పిండితోటి నేను ప్రమిద చేసి వెలిగిస్తానని మొక్కుంటే గనక వాళ్ళకి ఖచ్చితంగా ఆ జ్వరాలు, విరోచనాలు కానీ అనారోగ్య సమస్యలు నెరవేరుతాయి. కాబట్టి బియ్యపిండితో గనక ప్రమిదలు మనం ఒత్తి గనక వెలిగిస్తే అనారోగ్యాలు తగ్గుతాయి. అంతేకాకుండా వెండి ప్రమిదలతో గనక మనం దీపారాధన గనక చేస్తే చంద్రుడి అనుగ్రహం, అంటే మనశ్శాంతి, చంద్రమా మనసో జాతః అన్నారు. అంటే చంద్రుడు మనఃకారకుడు కాబట్టి మనశ్శాంతి వస్తుంది. అంతేకాకుండా దారిద్ర్యం దూరం అవుతుంది. చంద్ర సహోదరి లక్ష్మీదేవి కాబట్టి దారిద్ర్యం పోతుంది. ఇక బంగారు ప్రమిదలో గనక మనం చేస్తే ఇది గురువుకు సంకేతం. బృహస్పతి గురువు కాబట్టి బంగారానికి బృహస్పతి అనుగ్రహంతో పాటు మహాలక్ష్మి కటాక్షం కూడా కలుగుతుంది. అంతేకాకుండా క్యాన్సర్, ఎయిడ్స్, ప్రాణాంతకమైన వ్యాధులు, టీబీ ఇట్లాంటివి ఉంటాయండి. ప్రాణాంతకమైన ప్రాణం హరించే వ్యాధులు, ఇలాంటి వ్యాధులు కూడా తగ్గిపోతాయండి. ఈ వ్యాధులు కూడా బంగారు ప్రమిదతో కనుక దీపారాధన చేస్తే. అంతేకాకుండా వృత్తి, వ్యాపార, ఉద్యోగాల్లో విపరీతమైన అభివృద్ధి సాధిస్తారండి. కాబట్టి బంగారు ప్రమిదిలో కనుక ఎవరైతే ఈరోజు దీపారాధన చేస్తే వాళ్ళందరికీ చక్కటి అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఇక ఇనుప ప్రమిదలు అమ్ముతుంటారు కొన్ని చోట్ల. నేను ఇక్కడ తిరునల్లార్లో చూసా, తమిళనాడులో. అక్కడ గనక వాళ్ళు గనక చేస్తే గనక వాళ్ళు శనీశ్వరుడి శాంతి కోసం చేస్తారండి. అందుకని ఇనుప ప్రమిద రోజు, శనిత్రయోదశి రోజు గనక ఇనుప ప్రమిదిలో గనక దీపారాధన చేస్తే నల్ల నువ్వులతోటి వాళ్ళందరికీ శని శాంతి కలుగుతుంది. మట్టి ప్రమిదలు ఎప్పుడు వాడతారయ్యా అంటే కార్తీక పౌర్ణమి రోజు వాడతారండి. కార్తీక పౌర్ణమి రోజు, depavali రోజు వాడతారు. వాకిలికి ఇరువైపులా పెట్టాలండి. ఎప్పుడు ఒక వైపే పెట్టకూడదు, వాకిలికి రెండు వైపులా ప్రమిదలు పెట్టాలి. ముఖ్యంగా ఇత్తడి ప్రమిదలు ఎక్కడ వాడు, ఇత్తడి ప్రమిదల కంటే ఇత్తడి కుందులు అంటాం మనం ఎక్కువగా. నిత్య పూజల్లో మన ఇంట్లో ఎక్కువగా ఇత్తడివే వాడుతుంటాం. కొంతమంది స్తోమత కలిగిన వాళ్ళు వెండి కుందులు వాడుతుంటారు. ప్రమిదన్నా ఇక్కడ కుందన్నా ఒకటే కాబట్టి వెండి కుందుల్లో చేసే వాళ్ళందరికీ చంద్రుడు అనుగ్రహం కలుగుతుంది, మానసిక బాధలు తగ్గుతాయి. అంతేకాకుండా మీ అందరికీ తెలిసిన విషయమే, ఇక రాహుకాలంలో నిమ్మకాయ డప్పల్లో దీపారాధన చేస్తారు దుర్గాదేవి అనుగ్రహం కోసం. ఎంతోమంది నిమ్మకాయని చక్కగా ఇట్లా పిండేసి లోపల వైపు తిప్పేసేసి దాంట్లో నూనె పోసి ఒత్తులు వేసి రాహుకాలంలో, ముఖ్యంగా విజయవాడకి వెళ్తే కనుక రాహుకాలంలో వెళ్తే అన్ని చుట్టుపక్కల అన్నీ అయ్యే కనిపిస్తుంది నిమ్మకాయ డప్పలు. ఎందుకంటే రాహుకాలంలో దుర్గా పూజ చాలా విశిష్టమైనది కాబట్టి నిమ్మకాయ డప్పలో దీపారాధన చేస్తారు. ఇక ఎవరికైతే గనక ముఖ్యంగా కుజుడి యొక్క ఇబ్బందులు బయటపడటానికి కానీ రక్తశుద్ధి కావటానికి కానీ బీట్రూట్ తీసుకొని దాన్ని అంతా డొల్ల చేసి దాంట్లో దీపారాధన చేస్తే రక్తవృద్ధి కలుగుతుంది, కుజుడి దోషాలు పోతాయండి. గుమ్మడికాయలో గనక దీపారాధన గనక చేస్తే గనక దేవీ కటాక్షం కలుగుతుంది, అంటే పార్వతీ అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా కొబ్బరి చిప్పల్లో గనక కొబ్బరి నూనెతో గనక దీపారాధన గనక చేస్తే సంతానం కలుగుతుందండి. అంటే కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యితోటి గనక దీపారాధన చేస్తే సంతానం కలుగుతుంది. ముఖ్యంగా ఇక ఇవే కాకుండా ఆకుల మీద కూడా చేసేవాళ్ళు ఉన్నారండి దీపారాధనలో. ఇక ఇదైతే గనక ఆకుల మీద చేస్తే కనుక దాన్ని పత్రదీపాలు అంటారు. పత్రదీపాలు అంటే మామిడి ఆకు మీద గనక చేస్తే దీపారాధన సమృద్ధి కలుగుతుందండి. నేరేడాకు మీద చేస్తే అద్భుతమైన ఫలితాలు. శని దోషాలు, నేరేడు చెట్టు నలుపు వస్తాయి కదండి నేరేడు కాయలు, అందుకని శని దోషాలు దూరం అవుతాయి. అంతేకాకుండా తమలపాకుల మీద చేస్తే, తమలపాకులు మనం చక్కగా వాయినాలకు వీటికిస్తాం కదండి, తమలపాకు మీద గనక దీపారాధన చేస్తే విఘ్నాలు తొలగించబడతాయి. ముఖ్యంగా అశ్వత్థం అంటే రావి ఆకుల మీద గనక చేస్తే గనక రోగనాశనం కలుగుతుందండి. రావి చెట్టు ఆకుల్లో గనక దీపారాధన చేస్తే రోగనాశనం కలుగుతుంది. ఇక సన్నజాజి నూనె వాడతారు చూసండి, సన్నజాజి నూనెలు వాడతారు. సన్నజాజి నూనె గనక మారుతికి గనక వాడితే చక్కగా ఆయనకి చాలా ఇష్టం అండి. మారుతికిను దేవికి వాడితే కనుక శ్రీదేవికి కూడా వాడతారు, అమ్మవారికి కూడా వాడతారు. వాటికి వాడితే చాలా ఇష్టం, చాలా శుభాలు జరుగుతాయి. అంటే హనుమంతుడు సన్నజాజుల నూనెకి మాత్రం చాలా సంతోషపడతాడు. సన్నజాజులు నువ్వుల నూనెతో చేయటం వల్ల దీపారాధన శని బాధలు దొరుకుతాయి. గణపతికి కుబేరుడికి అయితే నేతితో దీపాలు చేయాలండి. గణపతికి కుబేరుడి కొబ్బరిని కూడా గణపతికి శ్రేష్టమండి. ఇక అంతేకాకుండా మనకు దొరికిందని చెప్పి వనస్పతి నెయ్య, సోయాబీన్స్ నెయ్య వీటితో చేయకూడదండి. ఒకవేళ అలా చేయలేకపోతే కనుక 3 నూనెలు కలిపి అష్టమూలికా తైలం అని ఇట్లా కొంతమంది కొన్ని నూనెలు కలిపి చేసుకుంటారు. కొబ్బరి నూనె, నువ్వుల నూనె అన్నీ కలిపి రకరకాల మిశ్రమంతో కూడా చేస్తుంటారు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క వివరణ ఉందండి. కాబట్టి మీకు తోచినట్లుగా మట్టి ప్రమిదలు కొత్త వాటితో దీపారాధన చేయండి. బాణాసంచా కాల్చేటప్పుడు పిల్లల్ని దూరంగా ఉంచండి, పెద్దవాళ్ళు దగ్గరుండి కాల్పించండి. ఈ దీపావళి ఆనందంతో జరుపుకోవాలి కానీ ఉద్వేగంతో జరుపుకోరాదు. కాబట్టి కాల్చే పేలే వాటికి దూరంగా ఉంచి మీరు దగ్గరుండి పిల్లల్ని కాల్పించండి, దూరంగా ఉండండి, ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఈరోజు దీపావళి రోజు ఆ దీపలక్ష్మిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఆ దీపలక్ష్మి మీ ఇంటికి రావాలని కోరుకుంటూ స్వస్తి.
ॐ महालक्ष्म्यै नमो नमः। ॐ विष्णुप्रियायै नमो नमः। ॐ धनप्रदायै नमो नमः। ॐ विश्वजनन्यै नमो नमः।
ॐ महालक्ष्म्यै नमो नमः। ॐ विष्णुप्रियायै नमो नमः। ॐ धनप्रदायै नमो नमः। ॐ विश्वजनन्यै नमो नमः।
ॐ महालक्ष्म्यै नमो नमः। ॐ विष्णुप्रियायै नमो नमः। ॐ धनप्रदायै नमो।